హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. హలో పెద్దోడా, ఎక్కడున్నావురా, వచ్చేసావా? వచ్చానమ్మా, నేను మన వీధి చివర ఉన్నా, నువ్వు ఇక్కడికి రా. అక్కడికి ఎందుకురా, నువ్వు ముందు ఇంటికి వచ్చేయ్. లేదమ్మా, ఎవరైనా చూస్తే అందరూ మళ్ళీ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి గుచ్చి గుచ్చి అడుగుతారు. మళ్ళీ వంశీకి ఎక్కడ లేని మాటలు నూరు పోసి చెప్తారు. అవన్నీ ఎందుకు వచ్చింది తలనొప్పి, నువ్వు ముందు వీధి చివరికి వచ్చేయ్. శ్రీను మాటలు నిజమే అనిపించి, సరేరా నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానని ఫోన్ కట్ చేసి డబ్బులు కట్ట తీసుకొని పర్సులో పెట్టి ఎవరు చూడకుండా బయటకు వచ్చి, బయట ఎవరు లేరు ఊపిరి పీల్చుకొని వీధి చివరికి వచ్చింది. అప్పటికే కాలు తొక్కుంటూ అటు ఇటు తిరుగుతున్నాడు శ్రీను. శ్రీను, అమ్మ వచ్చావా, తెచ్చావా డబ్బులు ఎంతో ఆశగా అడిగాడు. తెచ్చానురా, ఇంతకీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నా, నువ్వు తమ్ముడు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నామంటూ మాట్లాడుతూనే పర్సు శ్రీను చేతిలో పెట్టింది. Thanks అమ్మా అని వెంటనే వెళ్ళిపోతే బాగోదని కాంతమ్మతో 10 నిమిషాలు మాట్లాడి డబ్బులు తీసుకొని వెళ్ళాడు. శ్రీను కొడుకు వెళ్ళగానే కాంతమ్మ గుడికి వెళ్ళింది. సాయంత్రం వరకు ఇంటికి రాకుండా గుడిలో ఉందామని. పనులన్నీ పూర్తి చేసుకుని లోపల బెడ్రూమ్లో కూర్చుంది నళిని. ఏయ్ ఎక్కడున్నావు, కాస్త టవల్ ఇవ్వు, స్నానం చేయాలని బయట నుంచి వచ్చింది అరుపు. భర్త మాట వినగానే నళిని తన ఊహాలోకం నుంచి బయటకు వచ్చి పరుగున బయటకు వచ్చి శ్రీనివాస్ని చూడగానే షాక్ అయింది. మీరు అప్పుడే వచ్చారా? ఏ నేను లేనని వేరే వాడితో కనెక్ట్ అవుదామనా? కాళ్ళు కడుక్కుంటూ అంటాడు. భర్త మాటలకి నళిని కోపంగా చూసింది. ఏంటండి పిచ్చి పిచ్చి మాటలు, మరి ఎండను పడి వస్తే కాస్త మంచినీళ్ళు ఇవ్వటం మానేసి అప్పుడే వచ్చారా, ఎందుకు వచ్చారా, మాటలేంటి అంటూ తిరగ్గా లోపలికి వచ్చి మంచంపై కూర్చున్నాడు. గబగబా శ్రీనుకి మజ్జిగ ఇచ్చింది. తాపీగా మజ్జిగ తాగిన బెడ్కి అనుకొని డబ్బులు బ్యాగ్ తీసుకొనిరా. సరే అండి అని బీరువా ఓపెన్ చేసి చిన్న బ్యాగ్ తీసి శ్రీని చేతిలో పెట్టింది. డబ్బులన్నీ లెక్క పెట్టుకుని కాంతమ్మ ఇచ్చిన డబ్బులు అందులో కలిపి రబ్బర్ కట్టేసి నళిని చేతికిచ్చి, డబ్బులు జాగ్రత్తగా పెట్టు, నెమ్మదిగా ఓనర్కి ఫోన్ చేసి డబ్బులు అడగాలి. ఆ 2 లక్షలు చేతికొచ్చే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. వస్తాయండి, ముందు రండి భోజనం చేద్దు. చేస్తాను కానీ ఏంటే పక్కింటి దేవితో ఎక్కువ మాట్లాడుతుంది ఏంటి కదా? అసలు విషయం చెప్తే అమ్మమ్మ దగ్గర అసలు ఉండొద్దో, అప్పుడే వెళ్ళిపోదామంటాడు అనుకుని. ఏమో నాకేం తెలుసండి, అయినా ఇక్కడ వాతావరణం అంతే, పెందలకాడే వంట చేసుకోవడం, కాసేపు పక్కింటి వాళ్ళతో కబుర్లు చెప్పుకోవటం. ఆ మాత్రం దానికి మీరు ఎందుకండి మా అమ్మమ్మ కోసం ఆరాలు తీస్తున్నారు? మీ అమ్మమ్మ కోసం నేనెందుకు ఆరాలు తీస్తాను? పదే పదే ఆ ఇంటికి వెళ్తుంది ఎందుకని అడిగాను, అది కూడా తప్పేనా? అయినా మీ అమ్మమ్మ ఎలా ఉంటే నాకెందుకు, కానీ అన్నం పెట్టి ఆకలేస్తుంది పెడతాను. కానీ నిజంగానే అత్తమ్మ 50,000 ఇచ్చారు కదా, అసలు ఆ డబ్బులు ఎక్కడివి తెలుసుకొని ఏం చేస్తావు? అడగగానే డబ్బులు ఇచ్చింది కదా, ముందు అన్నం పెట్టు అనగానే నళిని ఇంకా ఏం మాట్లాడలేదు.
అమ్మ ఇంకా రాలేదా? లోపలికొస్తూ అడిగాడు వంశీ. లేదండి, ఉదయం అనగా ఊరెళ్ళింది. అత్తమ్మ ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. వంశీకి వాటర్ బాటిల్ ఇస్తూ ఒకవేళ అక్కడ ఉన్నదేమో అన్నయ్య దగ్గర అనుకొని కాంతమ్మకు ఫోన్ చేశాడు. ఒకసారి కాదు, 4 సార్లు. అయినా కాంతమ్మ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అన్నయ్య దగ్గర ఉన్నట్టుంది బుజ్జమ్మ, వచ్చేస్తుంది, నువ్వేం కంగారు పడుకో. ఏంటి నీరసంగా ఉన్నావు? ఏం లేదండి, బాగానే ఉన్నానని వంశీకి టీ ఇచ్చి వంశీ లంచ్ బాక్స్ కడిగి నీట్గా తుడిచి గిన్నెలు స్టాండ్లో పెట్టింది. ఇంతలో ఓనర్ ఫోన్ చేయడంతో టీ గ్లాస్ పక్కన పెట్టి బయటకు వచ్చాడు. చెప్పండి రెడ్డి గారు, వంశీ కాలినా? రెడ్డి గారు చెప్పండి. ఏమీ లేదు, నిన్న ఒక బిల్డింగ్ కంప్లీట్ చేశారు కదా, మిగిలిన అమౌంట్ అంతా నీకు విజయ్కి అకౌంట్లో వేశాను. ఆ బిల్డింగ్కి సంబంధించిన లెక్కలన్నీ కూడా మీకు ఫోటోలు పెట్టాను. నేను కూడా ఊరొచ్చాను, వచ్చాక లెక్కలన్నీ క్లియర్ చేస్తాను. సరే రెడ్డి గారు, ఉంటానని వంశీ రేపు పని నువ్వే దగ్గర ఉండి చూసుకో. సరే అండి అని వంశీ ఫోన్ కట్ చేసి అమౌంట్ చూసుకొని మనసులోనే సంతోషించాడు. అంతలోనే ఆలోచిస్తూ ఈ డబ్బులు మామయ్య గారి దగ్గర పెట్టిన డబ్బులు కలిపితే దగ్గరగా 1,50,000 అవుతున్నాయి అనుకుని వెంటనే శరత్కి ఫోన్ చేశాడు. హలో అల్లుడు, బాగున్నారా? బాగున్నాం మామయ్య, మీరెలా ఉన్నారు? ఆ దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాం అల్లుడు. మామయ్య, మీ అకౌంట్కి మనీ పంపిస్తాను, ఇంటి కోసం డబ్బులు ఇప్పటి నుంచే కట్టగలరా? కట్టొచ్చు అల్లుడు, నిన్ననే వెళ్ళి నాకు తెలిసిన అతనితో మాట్లాడా, ముందు 2 లక్షలు కట్టాలంటున్నారు. అయితే మామయ్య 50,000 వచ్చే నెలలో ఇస్తాను, ముందు ఈ డబ్బులు కట్టేయండి. సరే అల్లుడు అని ఇంటి వివరాలన్నీ పూర్తిగా చెప్పి ఫోన్ కట్ చేశాడు. శరత్ వంశీ లోపలికి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. ఎవరితో అండి ఇంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నారు? మామయ్య గారు బుజ్జమ్మ ఎలా ఉన్నారు ఏంటి అని ఫోన్ చేశారు. అవునా, స్నానం చేయండి, మీకు వేడి నీళ్ళు పెట్టాను. సరే అని వంశీ వాష్రూమ్కి వెళ్ళగానే సిరి అతని బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. ఎవరండి ఫోన్ చేసింది? ఇంకెవరు, అల్లుడు గారు ఫోన్ చేశారు. అవునా, ఆ మమత, కాంట్రాక్ట్ డబ్బులు వచ్చాయని అవి నా అకౌంట్కి సెండ్ చేశారు ఇల్లు కోసం. నిజంగానే వంశీబాబు కష్టజీవండి. అవును, నేనైతే కాపలా ద్వారా ఇల్లు కోసం తలుచుకున్నాను, ఆయనైతే 6 లక్షలు సరిపోతున్నారు. అంత తక్కువకా? అవును, ఆయన పొలాలు చేసేది నేనే కదా, నా మంచితనం అన్నీ చూసి సగం రేటు తగ్గించారు, లేదంటే 10 లక్షలు కట్టాలి. నిజంగానే దేవుడు చాలా మేలు చేశాడండి. అవును, ముందు బీరువాలో ఉన్న 70,000 ఇంకా సేవింగ్స్లో ఉన్న 2 లక్షలు తీసుకురా. ఎందుకండి, ఇప్పుడు మనం సగం డబ్బులు కడితే మిగిలిన సగం వచ్చే నెలలో కడదాం. మీరు 2 లక్షలు ఇస్తున్నారు కానీ వంశీబాబుకు తెలిస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోడు. నా అల్లుడు కోసం నాకు తెలీదా? కానీ నా అల్లుడు కూతురు బాగుండాలనే కదా మన తాపత్రయం. ఆయన వాళ్ళకంటే నాకు ఏది ఎక్కువ కాదు అని డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళారు శరత్. భర్త మాటలు మనసులోనే మురిసిపోయింది మమత. ఏంటి మమత, సరే డబ్బులు పెట్టుకుని వెళ్ళాడు, ఇల్లు కోసం అత్తమ్మా అంటూ విషయం చెప్పింది. పోనీలే, మంచి విషయం. ఈ విషయం అప్పుడే సిరికి చెప్పుకు, అందరికీ ఊదేస్తుంది, ముందే ఆర్భాటం ఎక్కువ.
అదైతే నిజమే అత్తమ్మ అని ఇద్దరూ నవ్వుకున్నారు. ఇద్దరు భోజనం చేసి కూర్చున్నారు. మరోసారి అత్తమ్మకు ఫోన్ చేయడం వచ్చిందో లేదో, ఇంత టైం అయినా ఇంకా రాలేదో అర్థం కావటం లేదంటూ టెన్షన్ పడింది సిరి. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు బుజ్జి, ఒకసారి పాత ఇంటికి వెళ్తాను, అమ్మ వచ్చిందో లేదో చూసొస్తాను, నువ్వు ఇక్కడ ఉండగలవా? లేదండి నేను మీతో పాటు వస్తానంది సిరి. అక్కడ కుర్ర బ్యాచ్ అందరూ తాగేసి ఉంటారు బుజ్జమ్మ, ఎందుకు నువ్వు ఈ టైంలో బయటికి, నా మాట విని వెళ్ళి చూసొస్తాను. అది కాదండి అని అంతలో ఆలోచిస్తూ సరే వెళ్ళండి, మీరు వచ్చే వరకు నిద్రపోను అని సిరి అనగానే ఇంతలో లోపలికి వచ్చింది కాంతమ్మ. ఏంటి పడుకోనంటున్నారు, నేను ఇంకా రావటం లేదని కంగారు పడుతున్నారా అని నవ్వుతూ అడిగింది. కాంతమ్మ రాక మాటలు వినగానే సిరి వంశీ ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. ఏంటమ్మా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవు? అది కాదురా, ఫోన్ సైలెంట్లో పెట్టేశాను అందుకే లిఫ్ట్ చేయలేదు అంటూ నేలపై కూర్చుంటూ, ఫోన్ సైలెంట్లో పెట్టావు సరే, పోనీ ఇంటికి వచ్చాకైనా నేను జాగ్రత్తగా వచ్చానని ఫోన్ అన్నా చేయాలి కదా, కాస్త కోపంగానే అడిగాడు వంశీ. నేను ఇంకా ఇంటికి వెళ్ళలేదురా, నేరుగా మీ దగ్గరికే వచ్చాను. అయినా ఎందుకంత కంగారు, నీకు తెలుసు కదా నేను ఎక్కడికి వెళ్ళినా నైట్ ఎక్కడా ఉండను, అంత ఆలస్యమైనా వచ్చేస్తాను అని. నీ కోడలు సాయంత్రం నుంచి కాళ్ళు చేతులు తొక్కేసుకుంటుంది అత్తమ్మ రాలేదు అని. ఇకపై బయటికి వెళ్ళినప్పుడు కాస్త ఫోన్ చేతిలో పెట్టుకో, ఎందుకమ్మా నిర్లక్ష్యంగా ఉంటావు, రోజులు చూస్తున్నావు కదా ఎలా ఉంటున్నాయో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా భయం నాకు ఉంటుందమ్మా, క్షమించురా, ఇంకెప్పుడు మీ మనసుని బాధ పెట్టను అని సిరి ఇచ్చిన డ్రింక్ తీసుకొని తాగుతూ ఆలోచనలో పడింది. నాకు తెలుసురా నేనంటే మీకు చాలా ఇష్టం, మీతో ఉంటే పెద్దోడు ఓర్చుకోలేకపోతున్నాడు, కనీసం డబ్బులు ఇస్తే అయినా వాడు మనల్ని అర్థం చేసుకుని మారుతాడని ఆశ. అన్ని విధాలుగా నాకు నీకు సిరికి ఎటువంటి లోటు లేదు, కానీ వాడే ఒంటరి పక్షి. డబ్బుల విషయం చెప్తే నువ్వు ఊరుకోవు, నాకంతా అయోమయంగా ఉందనుకొని డ్రింక్ తాగింది. ఎలా ఉన్నారమ్మా అన్నయ్య వదిన, తగ్గిందా వాళ్ళకి జ్వరం? ఆ తగ్గిందిరా అని చేతిలో గ్లాస్ పక్కన పెట్టి సంచిలో ఉన్న పువ్వులు, అరటిపండ్లు, గులాబ్ జామ్ బాక్స్ బయట పెట్టింది. అవన్నీ చూసి వంశీ షాక్ అయ్యాడు. ఏంటమ్మా నువ్వు కొన్నావా? అవునరా, నీకు అరటిపండ్లు ఇష్టం కదా తెచ్చాను. సరే నువ్వు ముందు ఈ పూలు పెట్టుకో. ఇవన్నీ ఎందుకమ్మా అత్తమ్మా, మీకు మాత్రం డబ్బులు ఎలా వస్తాయి? పింఛను అందుకున్నావా అమ్మా? లేదురా, నా దగ్గర డబ్బులుంటే కొన్నాను, ముందు తినండి అంది. కానీ నిజానికి అవి వంశీ ఉదయం ఇచ్చిన ఛార్జీ డబ్బులతో కొంది. ఆ విషయం వంశీకి సిరికి తెలియదు కదా. ఇప్పుడే భోజనం చేశాం అత్తమ్మా, ముందు మీరు స్నానం చేయండి, మీ బట్టలు ఒక జత ఇక్కడ ఉన్నాయని లోపలికి వెళ్ళి కాంతమ్మ చీర జాకెట్ తెచ్చిచ్చింది. టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది కాంతమ్మ. లోపు సిరి కర్రీ వేడి చేసి కాంతమ్మకు భోజనం ఏర్పాటు చేసింది. ఉదయం నుండి గుడిలో ఉందేమో ఆకలి మీద ఉన్న కాంతమ్మ ఫ్రెష్ అయ్యి వచ్చి కడుపు నిండా భోజనం చేసింది కాంతమ్మ. తినే వరకు వంశీ సిరి సోఫాలో కూర్చున్నారు. ఇంకా ఉంది.